Hello, welcome back to Icon Sandhya Kitchen Vibes. ఈ మధ్య బాగా ట్రెండ్ అయిన స్పానిష్ ఆమ్లెట్ గురించి మీరు వినే ఉంటారు. అది ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. నేను కూడా దీన్ని ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ అసలు ఎలా ఉంటుందో ఈ ఆమ్లెట్ అనుకున్నాను, కానీ చాలా టేస్టీగా ఉందండి. చాలా ఫ్లఫీగా కూడా వచ్చేసింది. దీని ప్రాసెస్ ఏంటో చూద్దామా ఒకసారి. ఫస్ట్ దీనికోసం నేను ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ మొత్తం ఇలా ప్యాన్కి స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. దీన్ని ఇలా పొడుగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ఫోర్ మిర్చి తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇది కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. తర్వాత ఒక పొటాటో తీసుకున్నాను. దీన్ని ఇలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వీటిని కూడా వేసేసి మనం బాగా కలుపుకోవాలి. ఇలా దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ఫ్రై చేసుకోవాలండి వీటిని. అలానే ఇది ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే చాలండి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఇందులోనే కొంచెం పసుపు, తర్వాత కొంచెం కలర్ కోసం కొంచెం కారం కూడా వేస్తున్నానండి. ఆల్రెడీ మిర్చి వేసాను కనుక కొంచెం కారం వేసాను. ఇప్పుడు దీన్నంతా మనం ఒకసారి కలిపేద్దాం. ఈ ఆమ్లెట్ని అంతా మనం లో ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోవాలండి. ఈ పొటాటో అనేది ఫుల్ బాయిల్ అవ్వకూడదు, హాఫ్ బాయిల్ అయితే చాలండి. ఫస్ట్లో నేను అనుకున్నాను ఏంటి స్పానిష్ ఆమ్లెట్, దీన్ని ఏంటి పొటాటో వేస్ట్ చేయడం, చాలా వెరైటీగా ఉంది అనుకున్నాను. కానీ చేసిన తర్వాత చాలా సూపర్గా ఉందండి. మళ్ళీ మళ్ళీ మనం ఇదే చేసుకోవాలనిపిస్తుంది. నెక్స్ట్ దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లేసుకున్నాను. ఇప్పుడు దా దీన్ని అంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను ఒక బౌల్లో ఒక ఫోర్ ఎగ్స్ని తీసుకున్నానండి. ఇలా ఈ ఫోర్ ఎగ్స్లో మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పొటాటోని, అదంతా ఇందులో వేసేసుకోవాలి. చూసారుగా, ఎక్కువగా ఫ్రై చేయలేదు, లైట్గా ఫ్రై చేశాను. దీన్నంతా మనం ఈ ఎగ్లో వేసుకోవాలండి. ఇలా మొత్తం ఇందులో బౌల్లోకి చేంజ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతా కలిపేయాలండి. అలానే మనం నార్మల్ ఎగ్ చేస్తాం కదండి ఆమ్లెట్, అలా కాకుండా దీన్ని కొంచెం లైట్గానే కలిపేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదండి ప్యాన్, అదే ప్యాన్లోకి ఈ ఆమ్లెట్ ఉంటుంది కదండి, దీన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మనం వేసుకోవాలండి. ఆయిల్ అవసరం లేదు, ఆల్రెడీ ప్యాన్ కొంచెం ఆయిల్గానే ఉంది కదా, మీకు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. చూసారుగా, ఇది మొత్తం ఇలా లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల సైడ్కి అంతా మొత్తం బాయిల్ అయిపోతుందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మనము ఒక స్పూన్ హెల్ప్తో ఆమ్లెట్ చివరి భాగాన్ని ఇలా కదిలించాలండి. తర్వాత అలాగే మూత పెట్టేసి మూతలోకి పడేలా మనం ఆమ్లెట్ని ఇలా రివర్స్ చేసేసుకోవాలి.
చూసారుగా, ఇలా ఆ ప్లేట్లోకి పడేలాగా నేను వేసేసుకున్నాను. తర్వాత మళ్ళీ దానిని అదే ప్యాన్లోకి వేసి మూత పెట్టాలండి. ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచేసి మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూసారుగా అండి, మన trending fluffy Spanish omelette ready అయిపోయింది. ఎప్పుడు మనం రెగ్యులర్గా చేసే ఆమ్లెట్ కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూసారుగా అండి, ఈ లోపల ఉన్న పొటాటో అదంతా చాలా బాగా బాయిల్ అయిపోయింది. చూడ్డానికి కూడా చాలా ఎమ్మీగా ఉంది కదండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.